ఈ వీడియోలో శ్రీ ఆదిశంకరాచార్య జయంతి సందర్భంగా ఆయన యొక్క జీవిత విశేషాలను ఇక్కడ గుర్తు చేసుకుంటున్నాం.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro Remedies channel స్వాగతం. ఈ వీడియోలో ఆదిశంకర్ జయంతి విశిష్టత విశేషాలు, ఆయన జీవితంలో జరిగిన కొన్ని ముఖ్య సంఘటనలు, ఆయన రచించిన గ్రంథాలు, వాటి విషయాలను ఇక్కడ గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. హిందూ ధర్మంలో ఒక గొప్ప ఆధ్యాత్మిక సంఘటన ఇది. శ్రీ ఆదిశంకరాచార్యులు అనే మహానుభావుడి జన్మదినం సందర్భంగా జరుపుకునే పండగ ఇది. ఆయన హిందూ ధర్మాన్ని పరిరక్షించడంలో, అద్వైత వేదాంతంలో స్థాపించడంలో కీలక పాత్ర పోషించారు. ఆదిశంకర్ జయంతి విశేషాలను ఇప్పుడు పరిశీలిద్దాం. ఆదిశంకరాచార్యులను పుట్టిన సాధారణంగా ఆదిశంకర్ జయంతి వైశాఖ శుద్ధ పంచ పంచమి నాడు జరుపుకుంటారు. ఇది ఏప్రిల్ లేదా మే నెలలో వస్తుంది. కేల కాలాడి అనే కేరళలోని ఒక గ్రామంలో జన్మించాడని, అలాగే చిదంబరం కొందరు నివేదిస్తున్నారు. కాలం సుమారుగా ఆయన క్రీస్తు శకము ఎనిమిదవ శతాబ్దం ఏడు వందల ఎనభై ఎనిమిది నుంచి ఎనిమిది వందల ఇరవై బీసీ కింద వస్తుంది. క్రీస్తు పెద్ద ఆధ్యాత్మిక సిద్ధాంతం అద్వైత వేదాంతం, అభేదత్వం సిద్ధాంతం, అహం బ్రహ్మస్మి అనే మంత్రాలతో ఒక తత్వాన్ని బోధించారు. అది శంకరాచార్యులు చేసిన ముఖ్యమైన కృషి. ధర్మ పునరుద్ధరణ, బౌద్ధ మత ప్రభావం వల్ల హిందూ ధర్మం క్షీణిస్తున్న సమయంలో తిరిగి వేదాధారిత ధర్మాన్ని స్థాపించడానికి చాలా కృషి చేశాడు. చిన్న వయసులోనే శంకర మఠాలు స్థాపించాడు. ఉత్తర భారత ఉత్తర ఉత్తర భారతంలో బదరి జ్యోతిర్మఠ్, బద్రీనాథ్లో, దక్షిణంలో శృంగేరి శారదాపీఠాన్ని మొట్టమొదటిగా, తర్వాత తూర్పులో పూరి జగన్నాథ్లో, పశ్చిమంలో ద్వారక, ప్రబంధ రచనలు ద్వారకా ఇవి స్థాపించాడన్నమాట. ప్రబంధ రచనలు చూస్తే ఆయన రచించిన కొన్ని ప్రసిద్ధ గ్రంథాలు భజగోవిందం, ఆత్మబోధ, ఉపదేశ సాహస్రి, వివేక చూడామణి, శంకర భాష్యాలు, ఉపనిషత్తులపై వ్యాఖ్యానాలు, జయంతి సందర్భంగా జరిగే కార్యక్రమాలు గురించి ఇప్పుడు చూద్దాం. ప్రత్యేక పూజలు, హోమాలు, వేదపఠనాలు, శంకరాచార్యుల రచన పారాయణ, దాతృత్వ కార్యక్రమాలు, అన్నదానాలు, గురువుల పట్ల కృతజ్ఞభావ సేవ, ఇవన్నీ కూడా ఆయన జయంతి రోజు జరుపుకుంటారు. ఆయన ఇచ్చిన ఆధ్యాత్మిక సందేశం ఏంటంటే, ఆదిశంకర జయంతి రోజు మనం ఆత్మ మరియు బ్రహ్మ ఒకటేనన్న అద్వైత భావనను అవగాహన చేసుకోవాలి. తత్వమసి అనగా నీవు అదే వంటి వాక్యాలను మూలం శంకరాచార్యుల తాత్విక స్థాయిని గుర్తు చేస్తాయి.
ఇక ఈ శంకర జయంతి రోజు ఏంటంటే హరలీలావతారాయ శంకరాయ పరౌ జసే కైవల్య కలనాపక కైవల్య కలనాకప తరవే గురవే నమః అని అన్నమాట. సాక్షాత్తు పరమశ్రీ లీలావతారమా, మోక్షాన్ని ప్రసాదించే కల్పవృక్షము, మహా మహోత్తమ తేజోనిధి జగద్గురు అయిన శ్రీ శంకర భగవత్పాదుల వారికి నమస్కారం చేస్తున్నాను ఈ ఆయన జయంతి విశాఖ శుద్ధ పంచమి తిథి జననం సందర్భంగా అని అన్నమాట దాని అర్థం. ఆయన ఈశ్వరావతారమే, ఈశ్వరుడే శంకరుడుగా జన్మించారు. ప్రపంచంలో పుట్టిన ప్రతి మహా ప్రతిభావంతులలోనూ మహాజ్ఞానుల్లోనూ శ్రీ ఆదిశంకరాచార్యులు ఒకరు. ఆయన జన్మించిన రోజు వైశాఖ శుద్ధ పంచమి శంకర జయంతిగా ప్రసిద్ధి చెందింది. నేటికి రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రితం వైదికేతర పూజా విధానాలు పెరిగి సనాతన వైదిక ధార్మిక జీవనానికి భంగం ఏర్పడిన సమయంలో ధర్మానికి విలువ లేకుండా పోతున్న భూమిని రక్షించమంటూ భక్తులంతా భగవంతుని మొరబెట్టుకుంటారు. శివుడు తాను త్వరలో భూమిలోకి అవతరిస్తానని వారికి వరమిస్తాడు. కేరళలోని త్రిచూర్ సమీపంలోని కాలడి గ్రామంలో శివగురు ఆర్యాంబ దంపతులకు లేకలేక కలిగిన సంతానం శంకర్ల వారు. ఆ దంపతులు పుత్రునిపై పుత్రుని కోసమై ఎన్నో పూజలు చేస్తారు. వారు భక్తికి మెచ్చి వారి భక్తికి మెచ్చి శివుడు ప్రత్యక్షమై కలకాలం బ్రతికు బ్రతికే బుద్ధిమాంద్యులైన అనేక మంది కావాలా, లేక తక్కువ కాలం మాత్రమే జీవించే ఒక పుత్రరత్నం కావాలా అని అడుగుతాడు. అప్పుడు వారు శివుడితో ఇలా మనవి చేసుకుంటారు, మాకేది కావాలో మీకన్నా మాకే ఎక్కువ తెలుసు స్వామి, కాబట్టి అని విన్నవించుకోగా స్వయంగా ఆ భక్తవల్లభుడే వారికి జన్మిస్తాడు. ముప్పై రెండేళ్ల అల్ప జీవన జీవితకాలంలోనే అనల్పమైన అవతార కార్యం ముగించుకున్న అవతార పురుషులు లోకోత్తర చరిత్రలు శ్రీ శంకర భగవత్పాదులు. ఆయన శక్తి ఎలాంటిదంటే ఆదిశంకరాచార్యుల వారి జీవితం అడుగునున్న చాలా రకాల విశేషాలతో నిండి ఉంది. శంకరునికి ఐదవ ఏటనే ఉపనయనం చేసి గురుకులానికి పంపుతారు తల్లిదండ్రులు. గురుకుల సాంప్రదాయం ప్రకారం బ్రహ్మచారి భిక్షాటన చేసి గురువు దగ్గర విద్యాభ్యాసం చేయాల్సి ఉంటుంది. అలా శంకరుడు ఒకనాడు ఒక పేద మహిళ ఇంటికి భిక్షకు వెళ్తాడు. ఆ ఇంట్లో ఒక ఎండిన ఉసిరికాయ తప్ప మరేదీ లేకపోవడంతో ఆమె దానినే భిక్షపాత్రలో వేస్తుంది. ఆ స్త్రీమూర్తిలోని నిస్వార్థ చింతనకు ముగ్ధుడై శంకరుడు లక్ష్మీదేవి స్తోత్రం కనకధార స్తోత్రాన్ని ఆశువుగా చెప్తాడు. శంకరుడు స్తోత్రం ముగిస్తుండగానే ఆమె ఇంట బంగారు నాణాల వర్షం కురుస్తాయి. అలా శంకరుని శక్తి ఆమె బాల్యంలోనే బహిర్గతం అయిందని తెలుస్తుంది. మరో ఆసక్తికరమైన సంఘటన ఉంది. శ్రీశైల ప్రాంతంలో హటకేశ్వరం అనే దట్టమైన అడవి ఉంటుంది. మానవులెవరూ ప్రవేశించలేని ఆ కారడవిలోకి ఆదిశంకరులు వెళ్ళి చాలా రోజులు తపస్సు చేస్తారు. ఆ సమయంలో కిరకాసురుడనే కాపాలికుడు అక్కడికి వస్తాడు. కాపాలికులు శ్మశానంలో కాపురం ఉంటూ మానవ జంతు బలులతో పూజలు చేస్తుంటారు. అది ఆదిశంకరుని అద్వైతం వారి పూజా విధానానికి అడ్డు వస్తుందని, కాబట్టి ఆదిశంకరునే బలించి బంధించి బలి ఇస్తే అద్వైతం అంతమవుతుందని కాపాలికుడు భావిస్తాడు. శివునికి తన దేహం బలి ఇస్తాననగానే ఆయన ఆనందంగా సరే అని అంగీకరిస్తాడు. శంకరుని బంధించి కత్తి ఎత్తి వేటు వేయగా వేయబోగా శంకరుని స్థానంలో నరసింహుడు ప్రత్యక్షమై సింహరూపంలో ఆ కిరాతకుడిని సంహరిస్తాడు. ఈ రకంగా ఆయన యొక్క ఇక్కడ మనకు ఆయన యొక్క గొప్పతనం తెలుస్తుంది. జగద్గురువుగా గుర్తించబడ్డాడు. అన్ని మతాల సారాంశం అద్వైతం అని ప్రచారం చేసి లోకోద్ధరణ గావించిన మహోన్నతుడు ఆదిశంకరాచార్య వారు. నామరూపాలు అశాశ్వతమని, ఆత్మ ఒక్కటే శాశ్వతమని, అదే భగవంతుని స్వరూపమని ఎలుగెత్తి చాటాడు. హరిహరుల భేదం లేదని ఆయన చాటి చెప్పాడు. సృష్టిలో ప్రతి వస్తువు, ప్రతి ప్రాణి వేర్వేరుగా కనిపిస్తున్నా వాటన్నింటికీ బంధించే మూలసూత్రం మాత్రం ఒక్కటే. ఈ సత్యాన్ని గ్రహించిన ఆదిశంకరులు అద్వైత సిద్ధాంతం అనే పేరుతో మనలోని అజ్ఞాన మేఘాలు తొలగించి జ్ఞాన ప్రకాశాన్ని వెలిగించారు. అనన్య సామాన్యమైన ఈ జగద్గురుని ప్రతిభా ప్రతిభాతిశయం ప్రతిభాతిశయం నాటి విద్వాంసులను, మతాచారులను ఆశ్చర్యచకితుల్ని చేస్తుంది చేసింది. ఆదిశంకరులు వారి శక్తియుక్తమైన వా వాదపటిమతో వారు పరాజితులై ఆయన ముందు మోకరిల్త మోకరిల్లారు. ఆయన నిరూపించిన అద్వైత సిద్ధాంతాన్ని అంగీకరించి ఆయనకు అనుయాయులయ్యారు అందరూ. ఆదిశంకరులు అద్వైత ప్రచారం కోసం దేశవ్యాప్త పర్యటన చేసి శృంగేరి, ద్వారకా, పూరి, కంచిలలో నాలుగు పీఠాలను స్థాపించి కంచి కామకోటి పీఠాధిపతిగా తానే వ్యవహరించారు. భారతీయ సంస్కృతిపై ఆయన ముద్రగా గాఢంగా పడింది. ఈనాటికి శ్రీ శంకరుల వారి శిష్య పరంపరను భారతీయులు భక్తితో గౌరవిస్తున్నారు. కాబట్టి ఈ శ్రీ ఆదిశంకరుల జయంతి సందర్భంగా ఆయన తలుచుకోవడం మన యొక్క ధర్మము. ఈ హిందూ ధర్మం నిలబెట్టిన శంకరుని అవతారమైన శ్రీ శంకరాచార్యుల వారికి శతకోటి వందనాలు సమర్పిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.